నీళ్ల నుండి నిప్పులు, ప్రాజెక్టుల సాక్షిగా పంచాయతీలు. తప్పు చేశారని ఒకరంటే లేనిది ఉన్నట్టుగా చూపుతున్నారని మరొకరు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ, ఇరువైపులా మాటల యుద్ధమే. బస్తి మే సవాల్ తేల్చుకుందాం రా. అబ్బో, తెలంగాణ రాజకీయమైతే గరం గరంగా మారిపోతోంది. కుంగిన పిల్లర్లే Congress కు ఆయుధమైతే ఎన్నికల స్టంట్ ఆపండంటూ BRS కూడా ఎదురుదాడి స్టార్ట్ చేసింది. ఇటు అధికార పక్షం, అటు విపక్షం ఒకే రోజు ప్రాజెక్టుల బాట పట్టడం తెలంగాణ రాజకీయాన్ని వేడెక్కించింది.
తెలంగాణలో ప్రాజెక్టుల ఫైట్ హీట్ పుట్టిస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూ అల్లుకుంటున్న రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. అసెంబ్లీ ఎన్నికల ముందు కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా మారుతున్నట్లే కనిపిస్తోంది. ఎన్నికల తరువాత అసెంబ్లీ వేదికగా ప్రధాన ప్రతిపక్షంపై దాడికి ప్రధాన ఆయుధంగా కాళేశ్వరం ప్రాజెక్టును ఎంచుకున్న Congress ప్రభుత్వం ఆ తరువాత అదే వ్యూహాన్ని అమలు చేస్తోంది. BRS సర్కార్లో నిర్లక్ష్యంతో చేసిన పనులే మేడిగడ్డను ముంచేశాయని ఆరోపిస్తోంది Congress ప్రభుత్వం. ఇన్నాళ్లు ప్రభుత్వ దాడిని ఎదుర్కొంటూనే ప్రతి విమర్శకు సమాధానమిచ్చిన BRS ఎంతకు అధికార పక్షం దారిలోకి రాకపోవడంతో రైతుల కంటే రాజకీయమే ముఖ్యమా, కుంగిన పిల్లర్లను పునరుద్ధరించకుండా పాలిటిక్స్ ప్లే చేస్తున్నారంటూ chalo medigadda అంటూ వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేసింది.
వర్షాకాలం లోపల రిపేర్లు చేసి అక్కడేమన్నా సమస్య ఉంటే, సాంకేతిక సమస్య ఉంటే దాన్ని నివారించి రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం బాధ్యత మరిచి మళ్ళొక్కసారి తెలంగాణను ఎడారిగా చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో, దశాబ్దాలు తన పరిపాలనతో Congress ఎట్లయితే గోసపుచ్చుకున్నదో తెలంగాణను, మళ్ళా అదే ప్రయత్నం ఏదైతే చేస్తున్నదో దాన్ని ప్రజల దృష్టికి, రైతుల దృష్టికి తీసుకురావడానికే మా ప్రయత్నం. అన్ని బరాజులు పోతాం, అన్ని రిజర్వాయర్లు పోతాం, అన్ని పంప్ హౌజ్లకు కూడా తీసుకొని పోతాం. అవసరమైతే రాష్ట్రంలోని రైతాంగాన్ని కూడా జాగరూకులను చేసి అన్ని ప్రాంతాలకు మీడియాతో సహా అందరినీ తీసుకొని పోతాం.
గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు, శాసనసభ్యులు ఎలా అయితే మేడిగడ్డకు వెళ్లి వచ్చారో ఇప్పుడు BRS కూడా అదే స్థాయిలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలో మేడిగడ్డకు వెళ్లింది. ఎనభై ఆరు పిల్లర్లకు మూడు కుంగిపోతే నానాయాగి చేస్తున్నారంటూ ధ్వజమెత్తింది. ఇదే సమయంలో Congress chalo palamuru రంగారెడ్డి పేరిట పోటీ కార్యక్రమం చేపట్టడంతో రాజకీయం మరింత రసకందాయంగా మారింది. మహబూబ్ నగర్ పార్లమెంటు Congress అభ్యర్థి వంశీచంద్రెడ్డి ఆధ్వర్యంలో Congress ఎమ్మెల్యేలు శ్రీహరి ముదిరాజ్, మధుసూదన్ రెడ్డి, పర్ణికారెడ్డి, వీరపల్లి శంకర్, అనిరుద్ రెడ్డి వంటి వారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిర్మాణ పనులను పరిశీలించి గత సర్కార్ నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపే ప్రయత్నం చేశారు.
దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇవాళ పనులు ఎంత నాసిరకంగా, ఎంత అసంపూర్తిగా ఉన్నాయో మన కళ్ళ ముందు సాక్ష్యంగా ఇక్కడ కర్వెన రిజర్వాయర్ మన ముందు కనిపిస్తున్నది. దక్షిణ తెలంగాణ వాటాని సాధించుకోలే, వచ్చిన వాటాని ఉపయోగించుకోలే. ఆంధ్రోళ్ళు మన నీళ్ళని దొంగతనం చేస్తుంటే ప్రేక్షకుడిగా చూస్తూ ఊరుకున్నాడు. మన దక్షిణ తెలంగాణని పూర్తిగా ఎడారిగా మార్చే కుట్రలో భాగంగా కేసీఆర్ మన పైన పగబెట్టుకున్నాడు.
విపక్షం chalo medigadda అంటూ ఉత్తర తెలంగాణ బాట పడితే, అధికార పక్షం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు బాట పట్టి దక్షిణ తెలంగాణలో పర్యటించింది. ఇలా రెండు పార్టీల నేతలు ఒకే రోజు ప్రాజెక్టుల సందర్శన పేరుతో వాటర్ వార్కు దిగారు. విమర్శలు ప్రతి విమర్శలతో తెలంగాణ పొలిటికల్ టెంపరేచర్ ఒక్కసారిగా పెరిగిపోయింది. మొత్తానికి తెలంగాణ రాజకీయం గరం గరంగా మారిపోయింది. పార్లమెంటు ఎన్నికలే టార్గెట్గా పావులు కదుపుతున్న అధికార విపక్ష పార్టీలు వచ్చే ఎన్నికల ఎజెండాను సెట్ చేసుకుంటున్నట్లు కనిపిస్తోంది. టార్గెట్ ఫోర్టీన్ పెట్టుకున్న Congress గత సర్కార్ ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసిందని, నీళ్లను సద్వినియోగం చేసుకోలేదని, కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు పనికి రాకుండా చేశారని ఆరోపిస్తూ ప్రజల్లోకి దూసుకుపోవాలని ప్రయత్నిస్తోంది. అయితే BRS కూడా ధీటుగానే ఎదుర్కొంటోంది. ఆరు వందల అడుగుల లోతు నుంచి నీటిని ఎత్తిపోసి రైతులకు మేలు చేసిన తమ పార్టీని తప్పుబడుతున్నారని, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన దానికన్నా ఎక్కువ నష్టం జరిగిందని చూపుతున్నారని మండిపడుతోంది. ఇలా రెండు పార్టీలు ప్రాజెక్టు వారుతో తగ్గేదలే అంటున్నాయి. రెండు పార్టీల్లో ఎవరి వాదన నెగ్గుతుందో గాని వచ్చే ఎన్నికల్లో ప్రాజెక్టుల ఫైటింగే ప్రధానాంశం కాబోతోంది.